నువ్వు ఖాళీ కూర్చుంటే చెత్త ఆలోచనలు వస్తాయి. మరి ఏం చేయాలి ఖాళీ కూర్చోకుండా? ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే being always busy with God's presence. దేవుని సన్నిధితో, దేవుని వాక్యముతో నువ్వు ఎంత నింపుకుంటే అంత మంచిది. అందుకొరకే కీర్తనకారుడు దావీదు ఈ టెక్నిక్ని, ఈ యొక్క టెక్నిక్ని వేల సంవత్సరాల క్రితమే వాడి జయించి బైబిల్లో రాశాడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం, Psalm one nineteen verse eleven Bible రాస్తుంది, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేంట్లో నింపుకోవాలండి? మనం రాసుకుంటాం, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు. నా సెల్ ఫోన్లో ఇరవై వర్షాల బైబిల్ నింపుకున్నాను. ఎప్పుడు చదువుతావు? ఎప్పుడు చదవవు? మరి దేంట్లో నింపుకోవాలట? నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయములో, నా హృదయములో అంటే నా మనసులో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. వాక్యం ఎవరండి? ఆదియందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. చాలు. అంటే ఎప్పుడైతే వాక్యంతో నింపుకొని బిజీగా ఉంటావో.